జస్ట్ ఇమాజిన్, రేపు మార్నింగ్ మీరు లేచిన వెంటనే ఈ ప్రపంచంలో అసలు గోల్డ్ అనేది లేదు. గోల్డ్ ఆర్నమెంట్స్, టెంపుల్లో జ్యువెలర్స్, ఈవెన్ బ్యాంక్లో గోల్డ్ బార్స్, ఇంకా చెప్పాలంటే భూములు అసలు గోల్డ్ అనే ట్రేసే లేదు. ఏం జరగచ్చు? స్టాక్ మార్కెట్స్ మొత్తం ఒక్కసారిగా ప్యానిక్ అవుతాయి, బ్యాంక్స్ అన్ని కూడా స్క్రంబుల్ అయిపోతాయి, చాలా మంది కల్చర్ని లాస్ అయినట్టు ఫీల్ అవుతారు. ఇండియాలోనే మేజర్గా అందరూ కూడా ఈ గోల్డ్ అనేది జస్ట్ ఒక అసెట్లా కాకుండా కల్చర్తో ముడిపడి ఉంది. మన యాన్సిస్టర్ నుంచి గోల్డ్ మనకు వారసత్వంగా రావడం, ఫెస్టివల్స్లోని ఈవెన్ చెప్పాలంటే మన ఇంట్లో జరిగే పెళ్ళిళ్ళన్నీ ఇన్కంప్లీట్ కనిపిస్తాయి, గుళ్ళన్నీ కూడా వాటికున్న వాల్యూ పడిపోతుంది అండ్ చూడడానికి కూడా వాటి వైభవం చాలా తగ్గిపోతుంది. అండ్ అందరూ కూడా ఇలాంటి షైనింగ్ మెటల్ని అసలు దేంతో రీప్లేస్ చేయొచ్చు అని కూడా ఆలోచిస్తారు. కానీ ఇక్కడే ఒక క్వశ్చన్, అసలు గోల్డ్కి ఎంత వాల్యూ ఎందుకు ఉంది? గోల్డే అన్నిటికంటే ఫస్ట్ ప్లేస్లో ఉంది కదా, అసలు ఎందుకు? అసలు బంగారం ఎందుకు, సిల్వర్ ఎందుకు కాదు, ఐరన్ ఎందుకు కాదు, డైమండ్ ఎందుకు కాదు, వీటికి ఎందుకు వాల్యూ లేదు? అండ్ హ్యుమానిటీ మనం చాలా కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి గోల్డ్కి అంత వాల్యూ ఎందుకు ఇచ్చాం? ఈవెన్ చెప్పాలంటే మన ఇండియాలోనే మాత్రం కాదు, మొత్తం ప్రపంచం అంతా కూడా గోల్డ్ని ఒక మెటల్ కంటే ఎక్కువగానే చూశారు. This is the story of gold. Gold అందము, ఎకనామిక్స్, సైకాలజీ. ఈవెన్ చెప్పాలంటే ఈ రోజుకి ఈ డిజిటల్ వరల్డ్లో కూడా మన హ్యూమన్ మైండ్స్ని అండ్ బ్రెయిన్స్ని గోల్డ్ ఎలా కంట్రోల్ చేయగలుగుతుంది? ఫస్ట్ మనం నేచర్తో స్టార్ట్ చేద్దాం. ఈ నేచర్లో గోల్డ్ అనేది తుప్పు పట్టదు ఐరన్ లాగా అండ్ సిల్వర్ లాగా నల్లగైతే అవ్వదు. ఈ గోల్డ్ ఎప్పటికీ కూడా ఎన్ని సంవత్సరాలైనా సరే చెక్కు చెదరకుండా ఎటువంటి చేంజెస్ లేకుండా అలానే ఉంటుంది. ఇంకొక మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్ చెప్పనా, గోల్డ్ అనేది చాలా ఫ్లెక్సిబుల్ అండ్ ఎక్స్పాండబుల్. అంటే 1 గ్రాము గోల్డ్ తీసుకుంటే దాన్ని ఎక్స్పాండ్ చేసి ఒక లేయర్ లాగా ఫుట్బాల్ గ్రౌండ్ మొత్తం పరచచ్చు, అంత బాగా ఎక్స్పాండ్ చేయొచ్చు అనమాట. వినడానికి షాకింగ్గా ఉంది కదా. ఇన్ఫాక్ట్ అప్పట్లో పురాతనమైన సివిలైజేషన్స్ కూడా ఈ గోల్డ్ జ్యువెలరీ తయారు చేశారు, ఎటువంటి అడ్వాన్స్ టూల్స్ లేకుండా. ఇంకొక థింగ్ రేర్ అనమాట. ఈ గోల్డ్ అనేది rare but not too rare. అంటే మరీ రేర్గా చాలా తక్కువ లిమిటెడ్గా దొరుకుతుందంటే ఎవ్వరు యూజ్ చేయరు. అలా కాకుండా బాగా అవైలబుల్గా దొరికేస్తుంది, ఎక్కువ ఉంది అంటే దాని వాల్యూ పడిపోతుంది. కానీ ఈ గోల్డ్ అనేది ఒక స్వీట్ స్పాట్లో ఉంది, మరీ రేర్ కాదు, మరీ అవైలబుల్ కాదు. దీనివల్ల దాని వాల్యూ పెరుగుతూనే ఉంది. బంగారం మెరుస్తుంది, మనుషులు న్యాచురల్ గానే మెరిసే వాటికి బాగా అట్రాక్ట్ అవుతారు, మన కళ్ళు ఆటోమేటిక్ గా లాగేస్తాయి. అసలు ఈ గోల్డ్ ని మిగిలిన మెటల్స్ తో కంపేర్ చేసి చూద్దాం. ఐరన్ చూసుకుంటే అది చాలా రస్ట్ పెట్టేస్తుంది అండ్ చూడడానికి కూడా చాలా చండాలంగా ఉంటుంది. సిల్వర్ చూసుకుంటే అది నల్లగా అయిపోతుంది. కాపర్ చూసుకుంటే అది కిలం పట్టేస్తుంది గ్రీన్ కలర్ లో. అండ్ ప్లాటినం చూసుకుంటే అది వాల్యుబులే, బట్ ఏంటంటే అప్పట్లో ఏన్షియంట్ పీపుల్ కి ప్లాటినం ని ఎలా ఎక్స్ట్రాక్ట్ చేయాలో తెలియదు అండ్ it's too difficult కూడా. కాబట్టి ఈ అన్నిటి కండిషన్ వల్ల గోల్డ్ స్టాండ్ అవుట్ అయ్యింది. అసలు ఈ గోల్డ్ స్టోరీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే మన సివిలైజేషన్, అంటే భూమి మీద ఎప్పుడైతే సివిలైజేషన్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కూడా గోల్డ్ స్టోరీ స్టార్ట్ అయింది. 5000 సంవత్సరాల క్రితం ఈజిప్షియన్స్ దీన్ని ఫ్లెష్ ఆఫ్ గాడ్ అనేవాళ్ళు. అండ్ అప్పట్లో కప్పెట్టినప్పుడు మమ్మీఫికేషన్ అంటారు కదా, వాళ్ళని కప్పెట్టినప్పుడు వాళ్ళతో పాటు gold treasures, gold mask, gold శవపేటికతో వాటిని కప్పెట్టేవారు. ఎందుకంటే వాళ్ళు ఆఫ్టర్ లైఫ్ కూడా ఇవి తీసుకెళ్తారని వాళ్ళు నమ్మేవాళ్ళు. మనం అంటుంటాం కదా పోయేటప్పుడు నీ కూడా ఏం తీసుకెళ్ళవని, బట్ వాళ్ళు డిఫరెంట్గా పోయేటప్పుడు ఇవన్నీ తీసుకెళ్తామని నమ్మేవారు. ఇంకా మన ఇండియా గురించి చూసుకుంటే గోల్డ్ గురించి చెప్పక్కర్లేదు, ఇండియా అంటేనే గోల్డ్, గోల్డ్ అంటేనే ఇండియా. మన భారతదేశంలో బంగారం అనేది ఒక మెటల్, ఒక సంపదలా కాకుండా మనకి చాలా మన కల్చర్లోని మన సెంటిమెంట్స్లోని బాగా డీప్గా వెళ్ళిపోయింది. మన గుడిలో విగ్రహాలకు కానీ దేవుడికి అలంకరించడం కానీ అసలు ఇమాజిన్ చేసుకోవాలి temples without gold and golden bangles, marriages. Gold లేకుండా మ్యారేజ్ అంటూ ఉందా మన ఇండియన్ కల్చర్లో? మంగళసూత్రాలు కానీ వాళ్ళకి పెట్టే బ్యాంగిల్స్ కానీ ఇవి ఏమీ లేకుండా పెళ్ళిళ్ళు అయితే అసలు జరగనే జరగవు మనకి. అసలు చెప్పాలంటే చాలా మంది ఇమాజిన్ చేసుకోలేరు గోల్డ్ లేకుండానే. అండ్ ఈ గోల్డ్ ని సంపదలాగా కాకుండా బ్లెస్సింగ్స్ అనమాట. మన పెద్దవాళ్ళు పిల్లలకి ఇచ్చే ఒక బ్లెస్సింగ్స్ లా కూడా చూస్తారు. ఈ గోల్డ్ అనేది ఒక పెద్ద సెంటిమెంట్ కూడా. అంతెందుకు, ఏదన్నా బాబు పుట్టినప్పుడు కానీ మేనమామలు కానీ వాళ్ళ దగ్గర బంధువులు కానీ ఏదన్నా గోల్డ్ రింగో గోల్డ్ చైనా పెడతారు first first. So this is sentiment. ఇప్పటికి కూడా ఫర్ ఎగ్జాంపుల్ అక్షయ తృతీయ తీసుకుంటే ఆ రోజు బంగారం కొనడం చాలా మంచిదని ఫీల్ అవుతారు. ఈ బంగారం అనేది జస్ట్ ఒక మెటలే కాదు, మనకు వెల్త్ అండ్ సెక్యూరిటీ కూడా. అవుట్ ఆఫ్ ఇండియా వేరే చోట చూసుకుంటే మెసపటోమియాలో ఈ గోల్డ్ జ్యువెలరీ అనేది వాళ్ళకి సింబల్ ఆఫ్ స్టేటస్. చైనాలోని ఎంపరర్స్ అందరూ కూడా గోల్డ్తో వాళ్ళ ప్లేసెస్ అన్ని డెకరేట్ చేసుకుంటారు. సౌత్ ఆఫ్రికాలో బంగారం అనేది the sweat of sun అంటారు. ప్రతి సివిలైజేషన్ కూడా గోల్డ్ని యూజ్ చేసింది అండ్ దానిలో లవ్లో పడిపోయింది. అసలు రాజులు బంగారు కిరీటమే ఎందుకు పెట్టుకుంటారు? బంగారం అనేది ఒక మెటల్ లా కాదు, అదొక స్టేటస్ అండ్ చాలా పవర్గా గొప్పగా ఫీల్ అవుతారు. అండ్ ఈ బంగారము దేవుణ్ణి కనెక్ట్ చేస్తుందని కూడా నమ్ముతారు. అందుకే గుళ్ళో మీరు చూసుకుంటే చాలా మంది గుళ్ళో విగ్రహాలకి బంగారు నగలు కానీ బంగారు కిరీటం, ఈవెన్ చెప్పాలంటే చర్చిల్లో కూడా కొంతమంది బంగారు ఐటమ్స్ యూజ్ చేస్తారు. అండ్ బుద్ధిస్టులు కూడా గోల్డెన్ స్టాట్యూస్ ని యూజ్ చేస్తారు. బంగారం అనేది ఒక మెటల్ మాత్రమే కాదు, దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పనా, మన డైలీ లైఫ్ లో యూజ్ చేసే లాంగ్వేజ్ లో కూడా బంగారం ఒక గొప్ప ప్లేస్ సాధించుకుంది. ఎవరన్నా మనం మంచోడని చెప్పడానికి నీ మనసు బంగారం అంటాం కదా, గోల్డెన్ రూల్ అంటాం, గోల్డెన్ హార్ట్ అంటాం. చూసారా, ఏదన్నా గొప్పదే అని ప్రూవ్ చేయడానికి పోల్చడానికి కూడా అక్కడ బంగారాన్ని వాడుతున్నాం. కొన్ని వందల సంవత్సరాల నుంచి బంగారం అనేది కేవలం సంపద మాత్రమే కాదు, పవర్ కూడా. ఓకే, అంతా బాగానే ఉంది. అప్పట్లో బంగారంతో కిరీటాలు అవి చేసుకునేవాళ్ళు కదా. బట్ జ్యువెలరీ కాకుండా అసలు గోల్డ్ని ఒక వాల్యూగా ఎప్పుడు ప్రారంభించారు? అప్పట్లో మీకు తెలుసు వస్తు మార్పిడి పద్ధతి అని ఉండేది. మనకి ఏదన్నా ఒక ఐటెం కావాలంటే మన దగ్గర ఉన్న ఒక ఐటెం ఇచ్చి దాన్ని ఎక్స్చేంజ్ చేసుకునే వాళ్ళం. అప్పట్లో మనీ ఉండేది కాదు, దీనికి వాల్యూ ఉండేది కాదు. ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర రైస్ ఉంది, మీ దగ్గర ఏదో పప్పులు ఉన్నాయి, ఆ పప్పులు ఇచ్చి నా దగ్గర రైస్ తీసుకుని ఎక్స్చేంజ్ చేసుకుంటారు. అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ ఒక మేజర్ ఇష్యూ వచ్చింది. అది ఇప్పుడు నా దగ్గర ఒక ఐటెం ఉంది, వేరే వాడి దగ్గర వేరే ఐటెం ఉంది, నాకు ఈ ఐటెం అవసరం లేదు, బట్ వాడి దగ్గర ఉన్న ఐటెం కావాలి. అలాంటప్పుడు ఏంటి, నేను నా దగ్గర ఉన్న ఐటెం వాడికి ఇచ్చినా సరే వాడికి యూజ్ లేదు, కాబట్టి నాకు కావాల్సిన ఐటెం అయితే నాకు రాదు. ఈ ప్రాబ్లమ్ని బంగారం సాల్వ్ చేసింది. అరౌండ్ 600 BCలోని టర్కీలో లేడియన్స్ గోల్డ్ కాయిన్స్ క్రియేట్ చేశారు. తర్వాత ఈ గోల్డ్ కాయిన్స్ పద్ధతిని అందరూ ఫాలో అయ్యారు. కానీ ఇక్కడే ఒక క్వశ్చన్, గోల్డ్ కాయిన్స్ ఎందుకు, copper coins silver coins use చేయొచ్చు కదా. ఇక్కడ ఏంటంటే గోల్డ్ అనేది రేర్, డ్యూరబుల్, త్వరగా పాడవదు కాబట్టి. అండ్ మెయిన్లీ థింగ్ ఏంటంటే గోల్డ్ అనేది అందరికీ నమ్మకం. వేరే వేరే మెటల్స్ అవి పెడితే కూడా అందరూ యాక్సెప్ట్ చేయకపోవచ్చు, బట్ గోల్డ్ అనేది చాలా పవర్ఫుల్, రేరు, అందరూ నమ్మింది కాబట్టి బంగారం కాయిన్స్ యూజ్ చేశారు. అప్పటి నుండి గోల్డ్ యూనివర్సల్ కరెన్సీగా మారింది. అప్పటి నుండి 1800 సంవత్సరానికి ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తే ఈ గోల్డ్ అనేది ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ లో ఒక బ్యాక్ బోన్ గా అయ్యింది. తర్వాత కంట్రీస్ అన్ని కూడా ఈ గోల్డ్ స్టాండర్డ్స్ నే ఫాలో అయ్యాయి. ఈవెన్ మనం పేపర్ కరెన్సీని యూజ్ చేసినా కానీ బ్యాంక్స్ లోపల వాల్ట్స్ లో గోల్డ్ నే స్టోర్ చేసేవి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే అప్పట్లో మన దగ్గర ఒక 100 రూపాయలు ఉన్నాయనుకో, అంటే పేపర్ కరెన్సీ. ఆ 100 రూపాయలు పట్టుకెళ్ళి నువ్వు బ్యాంక్ తీసుకెళ్తే ఆ 100 రూపీస్కి వర్త్ అయిన గోల్డ్ నువ్వు తీసుకోవచ్చు. అంటే ఎక్స్చేంజ్ అనమాట. నువ్వు 100 ఇస్తే 100 ఎంత వర్త్ గోల్డ్ ఉందో అది ఇస్తారు. సో ఇదే దీని వెనకాల లాజిక్. వాళ్ళు పేపర్ కరెన్సీని ఫాలో అయ్యేవారు కాదు. ఫాలో అవడం అంటే జస్ట్ ఎక్స్చేంజ్ వచ్చి పేపర్ కరెన్సీ ఉండేది, కానీ దానికి వాల్యూ మాత్రం గోల్డే. ఈ సిస్టమ్ స్టేబుల్ గానే ఉంది. బట్ ఎప్పుడైతే వార్స్ అండ్ ఎకనామిక్ క్రైసిస్ వచ్చాయో చాలా ఇబ్బంది అయిపోయింది. అందువల్లే 1900లో చాలా కంట్రీస్ ఈ గోల్డ్ స్టాండర్డ్స్ ని వదిలేశాయి. స్టిల్ ఈ రోజుకి కూడా చాలా బ్యాంక్స్ సెక్యూరిటీ కోసం గోల్డ్ రిజర్వ్స్ ఉంచుకుంటున్నాయి. ఈ బంగారానికి మనుషుల్ని ఎలాగైనా కంట్రోల్ చేయగలిగే శక్తి ఉంది. 1848లో కాలిఫోర్నియా గోల్డ్ రష్ జరిగింది. అంటే కాలిఫోర్నియాలో గోల్డ్ దొరుకుతుందని చెప్పేసి ఒక న్యూస్ స్ప్రెడ్ అయింది. అంతే, ఇంకా చూసుకోండి దెబ్బకి వేలల్లో లక్షల్లో జనం ఎక్కడెక్కడి నుంచో కాలిఫోర్నియా వచ్చేసారు. ఈవెన్ చెప్పాలంటే వాళ్ళ వాళ్ళ జాబ్స్ వదిలేశారు, ఫ్యామిలీస్ వదిలేశారు, మొత్తం అంతా వదిలేసి రిచ్ అవ్వడానికి అయితే కాలిఫోర్నియా వచ్చేసారు. ఈ బంగారం వల్ల చాలా మైగ్రేషన్స్ జరిగాయి, యుద్ధాలు జరిగాయి, సిటీస్ డెవలప్ జరిగాయి, చాలా మంది లైఫ్స్ బాగుపడ్డాయి అండ్ స్టాండర్డ్స్ కూడా పెరిగాయి. కాకపోతే సాడ్ న్యూస్ ఏంటంటే లోకల్ పీపుల్ చాలా మంది చచ్చిపోయారు ఎక్కడైతే గోల్డ్ దొరికిందో, అండ్ ఎన్విరాన్మెంట్ కూడా బాగా నాశనం అయిపోయింది. ఈ గోల్డ్ అనేది సంపదగానే కాకుండా మన కల్చర్ను కూడా ఒక షేప్ తీసుకొచ్చింది. అంటే పెళ్లిల్లో బంగారు గాజులు పెట్టడం, బంగారు మంగళసూత్రం పెట్టడం, ఎవరన్నా బ్లెస్సింగ్ చేయాలంటే గోల్డ్ ఇవ్వడం, ఎవరికన్నా మంచి జరగాలంటే కూడా బంగారం గిఫ్ట్ గా పెట్టడం మన ఆచారం. Modern role of gold. ఈ రోజుల్లో అసలు మనకు గోల్డ్ రోల్ ఎంత ఉంది? ఈవెన్ చెప్పాలంటే మనం గోల్డ్ కాయిన్స్ యూజ్ చేసి మనం గ్రోసరీస్ కొనుక్కోకపోవచ్చు, బట్ స్టిల్ గోల్డ్ ఒక బిగ్ అసెట్ మనకి. సెంట్రల్ బ్యాంక్స్ ఈ గోల్డ్ ని రిజర్వ్ చేసుకుంటున్నాయి, ఎందుకంటే సేఫ్టీ పర్పస్. ఈవెన్ టెక్నాలజీస్ లో కూడా గోల్డ్ ని చాలా ఎక్కువ యూజ్ చేస్తున్నారు. చాలా మంది ప్రజలు ఈ గోల్డ్ కాయిన్స్ ని, ETFs ని, బార్స్ ని ఇన్వెస్ట్మెంట్ గా యూజ్ చేస్తున్నారు. ఎప్పుడైతే క్రైసిస్ వచ్చిందో, యుద్ధాలు ఎప్పుడు ఎక్కువ జరిగాయో అప్పుడు గోల్డ్ రేట్ పడిపోతుంది కదా, జనాలందరూ పరుగులు తీస్తారు గోల్డ్ కొనడానికి. ఎప్పుడైతే గోల్డ్ రేట్ పడిపోతుందో అప్పుడు ఎక్కువ సెల్లింగ్ అండ్ బయ్యింగ్ జరుగుతుంది. ఎందుకంటే గోల్డ్ వన్స్ పడిపోయిందంటే మనకు తెలుసు ఎప్పటికైనా సరే గోల్డ్ పెరుగుతుంది తప్ప పడడం అయితే ఉండదు. ఈ గోల్డ్ రేట్ పడిపోవడం అనేది టెంపరీ మాత్రమే. ఒక 100 రూపాయలు డౌన్ అయిందంటే నెక్స్ట్ డేనే 1000 రూపాయలు పెరుగుతుంది. ఇది అందరికీ తెలిసిందే. ఎందుకంటే గోల్డ్ ప్రైజెస్ చూసుకోండి ఒక్కసారి, కొన్ని సంవత్సరాల బ్యాక్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అది పెరగడమే తప్ప తగ్గడం అయితే అస్సలు ఉండదు. అందుకే చాలా మంది ప్రజలు ఇప్పటికి కూడా, ఈవెన్ చెప్పాలంటే ఈ వీడియో చూస్తున్న మీరు, మనం అందరం కూడా గోల్డ్ రేట్ ఎప్పుడన్నా పడిపోయిందనక మనకి తెలిస్తే గనక కొనడానికే చూస్తాం. ఎందుకంటే అది ఒక asset security. Psychology of gold. అసలు ఈ బంగారం అనేది ఒక అసెట్ లాగా, ఒక మెటల్ లాగా కాకుండా మన గుండెల్లో అంతలా ఎందుకు పాతికిపోయింది?
ఇన్ జనరల్గా బంగారం మెరుస్తుంది, మెరిసే ఐటమ్స్ మనకి ఇష్టం. అండ్ గోల్డ్ మన దగ్గర ఉంటే చాలా సేఫ్గా ఫీల్ అవుతాం, అంటే అది ఒక సంపదలా ఫీల్ అవుతాం, మనకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అండ్ మన నెక్స్ట్ జనరేషన్స్ కానీ ఎవరికన్నా కానీ మనం గోల్డ్ ఇస్తే అది ఒక ప్రెస్టీజియస్గా, ఇమ్మోర్టాలిటీగా అండ్ మనకు ఒక గౌరవంగా ఫీల్ అవుతాం. బంగారం అనేది ఒక మెమొరీ కూడా. ఫర్ ఎగ్జాంపుల్ మన గ్రాండ్ మదర్ది అంటే అమ్మమ్మది కానీ నాన్నమ్మది కానీ ఏదన్నా ఐటమ్స్ ఇప్పటికీ ఉన్నాయా, వాళ్ళ వాడిన బట్టలు కానీ చెప్పులు కానీ ఐటమ్స్ కానీ మొత్తం డ్యామేజ్ అయిపోయి ఉంటాయి. ఇన్ కేసు మనం ఉన్నా కానీ మనం సేవ్ చేసుకున్న ఎన్నాళ్ళు ఉంటాయి అవి. అలా కాకుండా వాళ్ళ వాడిన గోల్డ్ ఐటమ్స్ అయితే కనుక ఎప్పటికీ చెక్ చెదరకుండా అలానే ఉంటాయి. ఎప్పుడైనా సరే మనం టచ్ చేసినప్పుడు మనం హిస్టరీని టచ్ చేస్తున్నట్టు ఫీల్ అవుతూ ఉంటాం. వాళ్ళ జ్ఞాపకాలు కూడా మనతో ఎప్పటికీ అలానే ఉంటాయి. అండ్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చినాయి మనకే కాకుండా మన నెక్స్ట్ జనరేషన్స్ ఎన్ని జనరేషన్స్ కన్నా సరే పాస్ ఆన్ వెళ్తూ వెళ్తాయి ఒక గుర్తుగా. అంతా బాగానే ఉంది. అసలు గోల్డ్ ఫ్యూచర్ ఏంటి? ఫ్యూచర్లో గోల్డ్ వాల్యూ అయినా పడిపోతుందా? చాలా మంది ఇప్పుడు క్రిప్టో కరెన్సీ బాగా రన్నింగ్లో ఉంది కదా, క్రిప్టో కరెన్సీ నెక్స్ట్ గోల్డ్ని రీప్లేస్ చేస్తుంది, గోల్డ్ కంటే వాల్యుబుల్ అయిపోతుంది, గోల్డ్ వాల్యూ పడిపోద్ది, నెక్స్ట్ అందరూ కూడా క్రిప్టో కరెన్సీ ఇన్వెస్ట్ చేయండి అంటారు. బట్ ఇక్కడ ఒక థింగ్, గోల్డ్ అనేది ఫిజికల్, అది జనరల్గా మనకి నేచర్లో దొరికేది, మనం మైనింగ్ చేస్తూ తీసుకోవాలి. ఇనీషియల్ డేస్లో గోల్డ్ మనకు దొరికేది కాబట్టి మైనింగ్ ఈజీగానే ఉంటుంది. తవ్వే కొద్దీ దాని రీసోర్సెస్ అయిపోతాయి. గోల్డ్ ఇంకెక్కడి నుంచి వస్తుంది? నేచురల్గా రావాలి కదా. మైనింగ్ అనేది టూ టఫ్ అయిపోతుంది. And gold is limited. ఈ క్రిప్టో కరెన్సీ అన్ని కూడా డిజిటల్, మనం పట్టుకోలేము, దాన్ని ఫీల్ అవ్వలేము. బట్ గోల్డ్ is physical, మనం దాన్ని పట్టుకోవచ్చు, ఫీల్ అవ్వచ్చు. ఏ టెక్నాలజీ కూడా గోల్డ్ని రీక్రియేట్ చేయలేవు. కాబట్టి ఎన్ని ట్రెండ్స్ చేంజ్ అయినా ఎలా ఉన్నా సరే ఈ షైనింగ్ మెటల్ అనేది ఎప్పటికీ మనుషులు ఉన్నంత కాలం వాల్యుబుల్గానే ఉంటుంది. బంగారం చూడడానికి చాలా అందంగా ఉంటుంది, మెరుస్తుంది, చాలా రేర్ మెటల్, మైనింగ్ తక్కువ ఉంది, దానికి వాల్యూ ఎక్కువ ఉంది, దాంతో ఆర్నమెంట్స్ చేసుకోవచ్చు. మన కల్చర్లో ఇమిడి ఉన్న మ్యారేజెస్లోని, మన యాన్సెస్టర్స్లోని, మన ఎమోషన్స్లోని, ఈవెన్ చెప్పాలంటే హిస్టరీలోని కూడా ఉంది. సో ఎప్పుడైనా మనం గోల్డ్ చూసినప్పుడు మనకి ఈ మెమరీస్ అన్ని కలెక్ట్ అవుతాయి. అండ్ మన ఎకానమీని, మన కంట్రీస్ని, ఈ వరల్డ్ని కూడా ఒకప్పుడు గోల్డే రూల్ చేసింది అండ్ గోల్డే రన్ చేసింది. కాబట్టి డిజిటల్ వరల్డ్ ఎంత డెవలప్ అయినా సరే గోల్డ్ వాల్యూ ఎప్పటికీ తగ్గదు, గోల్డ్ కొన్న స్పేస్ మాత్రం ఎప్పటికీ పోదు. ఇంతవరకు ఈ వీడియో చూసారంటే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ గోల్డ్ కోసం మీరు ఏదైనా కొత్త విషయం నేర్చుకున్నాను అని అనిపిస్తే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా అండ్ ఫ్రెండ్స్ అండ్ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.